నీ పిల్లలు తప్పు చేసినప్పుడు ఏమీ చేయలేని అసమర్థుడిగా మిగిలిపోతావు. నీ తప్పు నీ నోటికి తాళం వేస్తుంది. ఒక తల్లిగా నువ్వు తప్పు చేస్తే, తల్లిగా బ్రతకాల్సిన రీతిలో బ్రతకుండా నీవు తప్పటడుగు వేస్తే, రేపెప్పుడైనా నీ కూతురు తప్పు చేసినప్పుడు నువ్వు గద్దించలేని అసమర్థురాలుగా మిగిలిపోతావు. ఒకవేళ పిలిచి బుద్ధి లేదని, ఏంటే నువ్వు చేసింది, నువ్వు ప్రవర్తించిన ప్రవర్తన ఏంటి అని ఎప్పుడైనా నువ్వు అంటే వెంటనే రుయ్యమని కూతురేమంటుందో తెలుసా? మమ్మీ నేను చేసింది తప్పు అయితే మరి అక్కడ నువ్వు చేసింది ఏంటి మమ్మీ, అది ఒప్పా అని బిడ్డ ఎక్కడంటదోనని నీ నోటికి నువ్వు తాళం వేసుకుంటావు. అందుకనే అమ్మా, నీ పిల్లలకు నువ్వు కోట్ల రూపాయల ఆస్తి సంపాదించి పెట్టకపోయినా పర్వాలా, ఒక మాదిరికరమైన తల్లిగా దేవుని కొరకు నువ్వు బ్రతుకో, ఒక మాదిరికరమైన తండ్రిగా దేవుని సన్నిధిలో బ్రతుకో. ఆ తర్వాత దావీదు జీవితం ఎంత భయంకరమైన పరిస్థితి అంటే, అబ్షాలోము అమ్నోనును చంపాడు, అబ్షాలోము శత్రువుల చేత చంపబడ్డాడు, తామారు పాడైపోయింది. ఆ ఇంటిలో దరిదాపుగా నాలుగు మరణాలు ఒకదాని వెంబడి ఒకటి. ఇప్పుడు చూసిన వాళ్ళంతా ఏమన్నారు తెలుసా? చీ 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 చీ, దావీదు కుటుంబం ఏంటి ఎట్లయిపోయింది, దావీదు పిల్లలు ఏంటి ఎట్లయిపోయారు, దావీదు సంసారం ఏంటి ఎట్లయిపోయింది, చీ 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 చీ, మా కుటుంబాల్లో ఎలాంటివి జరగకూడదురా అని కోరుకోదగిన కుటుంబం ఇప్పుడు అసహించుకునే కుటుంబంగా మారిపోయింది. అమ్మా, దేవుడు గీసిన గీతలో నువ్వు బ్రతికితే నీ కుటుంబాన్ని చూసి ప్రజలు అనుకుంటారు, మా కుటుంబం కూడా ఎలా ఉంటే ఎంత బాగుండో కదా, మా పిల్లలు కూడా ఎలా ఉంటే ఎంత బాగుండో కదా, మా సంసారాలు కూడా ఇలా కట్టబడితే ఎంత బాగుండో కదనని పది మంది కోరుకునేటట్లుగా అలాంటి దివ్యమైన కుటుంబాలుగా నా దేవుడు మనల్ని నిలవబెట్టును గాక. అలా నిలవబెట్టాలంటే చెప్పండి, ఎందులో బ్రతకాలి? చెప్పాలి చెప్పాలి సరిహద్దుల్లో బ్రతకాలి. మీ ఇక్కడ ఒక విచిత్రమైన మాట చెప్తా. సైతాన్ గాడు ఎప్పుడు ఒకేసారి తన ఆస్థానానికి తన స్థావరానికి తీసుకురాడు, మెల్లిమెల్లిగా తీసుకొస్తాడు. సంసోను ఫిలిస్తీ దేశంలో మొదట తిమ్నాతుకి వెళ్ళాడు. తిమ్నాతు అనేది ఇజ్రాయేలు దేశానికి ఫిలిస్తీ దేశానికి బార్డర్. మొదట ఎక్కడికి వెళ్ళాడంటే బార్డర్ జస్ట్ తిమ్నాత్ దాకే కదా అని బార్డర్ దగ్గరికి వెళ్ళాడు, దాకే కదా అని. తిమ్నాతు నుంచి వెరీ నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాడో తెలుసా? గాజాకు వెళ్ళాడు, ఇంకొంచెం లోపటికి. ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళాడో తెలుసా? లోయకు వెళ్ళాడు. విన్నారా? షోయరు లోయకు వెళ్ళాడు. షోయరు లోయ ఫిలిస్తీ దేశం యొక్క మధ్య భాగం.
దెలీలా చేతిలో పడ్డాడు, ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు. నేను మరలా చెప్తున్నా, ఒకేసారి షోయర్లోకి వెళ్ళాడా? మొట్టమొదట ఎక్కడ? తిమ్నాతు, ఆ తర్వాత గాజా, ఆ తర్వాత ఎంటర్ the dragon అన్నట్లుగా పూర్తిగా దిగజారిపోయాడు. సైతాన్ని కూడా నిన్నెట్లా పట్టుకుంటాడో చెప్తా తమ్ముడు, నిన్నెట్లా పట్టుకుంటాడో చెప్తా. నీ ఫోన్కు ఎక్కడి నుంచో మిస్డ్ కాల్ వస్తుంది. Missed call. Bhaskara, ఎప్పుడైనా మిస్డ్ కాల్ వచ్చిందా? నిన్ను అడిగితే ఎట్టా చెల్లిని అడగాల. వచ్చిందా చెల్లి? అమ్మా భాస్కర్ చెల్లి వచ్చిందా? ఎప్పుడైనా మిస్డ్ కాల్ వచ్చిందా? ఏ కొన్ని మిస్డ్ కాల్స్ వస్తాయి. ఆ మిస్డ్ కాల్కి రీడైల్ చేయటంతో అటు నుంచి, ఏమండి భాస్కర్ గారు మీ గొంతు భలే ఉందండి, అబ్బా మీ స్వరం వింటా ఉంటేనే నాకు ఏదో అయిపోతుందండి అని. ఇప్పుడు మా భాస్కర్ ఎక్కడికి వెళ్తాడో తెలుసా? మా ఆవిడ ఉంది, ఎప్పుడు తిడతానే ఉంటుంది, నోటికొచ్చినట్టు మాట్లాడుతూనే ఉంటుంది, చూడు చూడు ఎంత కమ్మగా ఉందో, ఎంత కమ్మగా ఉందో అని. మనసులో దేవుని దగ్గరకు వచ్చేవాడు కదా, అట్లా మాట్లాడటం తప్పు కదా, రేపు ఏదైనా పాపం జరిగిద్దేమో, లోపల ఎట్లా సమర్థించుకుంటాడు తెలుసా? జస్ట్ టైం పాస్ కోసం మాట్లాడుతున్నా తిమ్నాత్ ఇది, జస్ట్ టైం పాస్ కోసం మాట్లాడుతున్నా తిమ్నాత్ ఇది. ఆ తర్వాత ఒక నెల రోజులు మాట్లాడిన తర్వాత ఆ అమ్మాయి అంటది, భాస్కర్ గారు ఒకసారి మిమ్మల్ని చూడాలనిపిస్తుందండి, ఎక్కడ కలుసుకుందాం? లుంబిని పార్కు దగ్గర కలుసుకుందామండి. భాస్కర్ అనుకుంటాడు, నేను వెళ్తే తిమ్నాత్ నుంచి గాజా దాకే కదా, షోయర్ లోయలోకి వెళ్ళనుగా, ఆహా జస్ట్ పార్క్ దగ్గరికి వెళ్ళి రెండు మాటలు మాట్లాడంతే వస్తా. అమ్మో మేము వెళ్ళే చర్చ ఏంటి, మేము ఆరాధించే దేవుడు ఎవరు, మేము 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 చేసే భక్తి ఏంటి, జస్ట్ జస్ట్ అట్లా మాట్లాడటానికి వెళ్ళి వస్తా, మాట్లాడి రెండు మాటలు మాట్లాడి అంతే వస్తా, అవసరమైతే ఇద్దరం కలిసి ఐస్ క్రీమ్ తింటాం అంతే, ఇంకా అంతకుమించి ఎక్కువ దాటం, అమ్మో మేము పొరపాటును తప్పు చేయం అని అంటాడు. లుంబిని పార్క్కి వెళ్తాడు, మాట మాట కలిసిద్ది. ఆ తర్వాత దరిద్రానికి దిగుతాడు, తల మీదకి శాపం తెచ్చుకునే పరిస్థితి. బిడ్డ, సాతాను ఒకేసారి నిన్ను పాపంలోకి ముంచడు, పాపంలోకి లాగడు. కొంచెం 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 అలా తెలియకుండా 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 లాక్కొని చివరికి ఎక్కడికి వెళ్ళిపోతావో తెలుసా? నువ్వు బయటకు రాలేని స్థితిలో ఊబిలో కూరుకుపోతావు.
ఎవ్వరికీ చెప్పుకోలేక లోపట ఈ బ్రతుకు బ్రతికే కంటే చస్తే మంచిది కదా, చద్దామంటే పిల్లలు గుర్తొస్తున్నారు, కొడుకు గుర్తొస్తుంది, కూతురు గుర్తొస్తున్నాడు. నేనే గనక ఏదైనా అఘాయిత్యం చేసుకుంటే కన్న తల్లిదండ్రులు ఎంత అల్లాడిపోతారో మీకు తెలుసా? పాపం చేసే వ్యక్తి నోట ఎప్పుడు నేను చస్తే బాగుండు, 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 ఇరవై నాలుగు గంటలు ఇదే మాటలుంటాయి. అందుకని దైవజనమా, దేవుని ప్రతినిధిగా చెప్తున్నాను, ఏ ఊబిలో నువ్వు కూరుకుపోకుండా దేవా నా ప్రవర్తన అంతటి చుట్టూత నీ సరిహద్దు వేసుకునే కృప నాకు దయచేయి. ఒకవేళ తెలిసో తెలియకో ఏ జగటగల దొంగ ఊబిలో నువ్వు కూరుకుపోయినా ఈరోజు నేను మారుతా యేసయ్యా, నా బ్రతుకు దిద్దుకుంటా యేసయ్యా, ఈ రోత జీవితం నుంచి బయటకు వస్తా యేసయ్యా, నేను ఒక మంచి మనిషిగా బ్రతుకుతా యేసయ్యా, నన్ను లేవనెత్తేసయ్యా అని గుండె లోతులో నుంచి నువ్వు పశ్చాత్తాపడితే నేను ప్రకటించే నా దేవుడు ఎంతటి ఘోర పాపినైనా క్షమించటానికి సిద్ధమైన మనసు గలవాడు. నిజంగా ఒక వ్యక్తి పశ్చాత్తాపడితే ఆ పశ్చాత్తాపపు కేక విని ఉన్న సరిహద్దురాళ్ళు పాతించుకుందువుగాక. సరే, ఇప్పుడు ఆ పట్టణానికి బయలుదేరి వెళ్ళాలి. ఏదైనా మనం ఒక ఊరు వెళ్ళాలంటే అక్కడక్కడ సైన్ బోర్డ్స్ ఉంటాయి, అక్కడక్కడ సైన్ బోర్డ్స్ ఉంటాయి. దానినే త్రోవ చూపు స్తంభములు అనండి. మీరు ఇక్కడ నుంచి బాలనగర్ చౌరస్తా కాడికి వెళ్ళారు అనుకోండి, బాలనగర్ చౌరస్తా దగ్గర త్రోవ చూపే స్తంభాలు ఉంటాయి. నా వైపు చూడాలి. త్రోవ చూపే స్తంభాలు ఉంటాయి, నా వైపు చూడాలి. ఏ స్తంభాలు ఉంటాయి? ఆ త్రోవ చూపే స్తంభాలు బాలనగర్ చౌరస్తా దగ్గర. ఇటు వెళ్తే మూసాపేట, ఇటు వెళ్తే చెప్పండి అన్న, ఇటు వెళ్తే మూసాపేట, ఇటు వెళ్తే సికింద్రాబాద్ వెళ్తాం. డైరెక్షన్ చూపించేది. ఇట్లా స్ట్రైట్గా వెళ్తే భరత్ నగర్ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్తారు, డైరెక్షన్ చూపించింది. దాన్ని ఏమంటారంటే త్రోవ చూపే స్తంభం. ఆమేన్. బా, ఎంత మారు మనసు వచ్చింది తమ్ముడా నీకు. అది అవే నువ్వు అక్కడెక్కడో ఏదో దేశం తీసుకొస్తే ఎట్లా తమ్ముడా? నువ్వు హైదరాబాద్లో హైదరాబాద్లో ఒకటిది. సరే, మూసాపేట చౌరస్తా దగ్గరికి వెళ్ళామనుకోండి తల్లి, ఏమంటారు అది, వై జంక్షన్. వై జంక్షన్ దగ్గరికి వెళ్ళామనుకోండి, అక్కడ ఒక త్రోవ చూపే స్తంభం ఉంటుంది. ఇటువైపు ఏ డైరెక్షన్ చూపిస్తుంది? కూకట్పల్లి, బిహెచ్ఎల్, పటాన్చెరు, జహీరాబాద్.
అటు చూపిస్తుంది. ఇటు అటు చూపిస్తుంది? అమీర్పేట్, పంజాగుట్ట, ఖైరతాబాద్, ట్యాంక్ బండ్ ఇది చూపిస్తుంది. మాసబ్ ట్యాంక్ చూపిస్తుంది. దాన్ని ఏమంటారు అంటే త్రోవ చూపే స్తంభం. దైవజన్మ, ఈ ఆధ్యాత్మిక యాత్రలో మనం ఎటు వెళ్ళాలి, ఎటు వెళ్ళకూడదు, ఎటు వెళ్తే నీ గమ్యస్థానానికి చేరతావు, ఏది నేను ఊబిలోకి నెట్టేస్తుంది. ఈ ఆధ్యాత్మిక జీవితంలో నీకు త్రోవ చూపే రెండు స్తంభాలు. ఒకటి దేవుని వాక్యం. దేవుని వాక్యం. భక్తుడు అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపము, అది నా త్రోవకు. ఇప్పుడు వెలుగు అట్లా పడతా ఉంది, ఏం చేస్తాం? ఆ వెలుగును చూసుకుంటా నడుచుకుంటా వెళ్తాం. క్రైస్తవ ఆధ్యాత్మిక జీవితంలో త్రోవ చూపే మొట్టమొదటి స్తంభం జీవము కలిగిన దేవుని వాక్యం. జీవము కలిగిన దేవుని వాక్యం. అందుకనే అయ్యా ఉదయం లేవటంతో దేవుని గ్రంథాన్ని చేతబుని, దేవా ఈ దినమంతా నేను ఎలా బ్రతకాలో వాక్యం ద్వారా మాట్లాడవా? ఎలా మాట్లాడవచ్చో, ఎలా మాట్లాడకూడదు, ఎలా నడవాలో, ఎలా నడవకూడదో నీ వాక్యం ద్వారా నాతో మాట్లాడవా అని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే ప్రతి దినం వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడటం ప్రారంభిస్తాడు. పెద్దగా చెప్పాలి ఆమేన్. అంటే ఈ దేవుని వాక్యం ఇది చరిత్ర పుస్తకం కాదు. ఏదో చరిత్రలో ఆ రోజుల్లో ఇలా జరిగింది అని చెప్పే చరిత్ర గ్రంథం కాదు, మత పుస్తకం కాదు. నేనంట దైనందిన జీవితంలో ఎలా బ్రతకాలో ఎలా బ్రతకాలో నేర్పే చక్కటి ఆధ్యాత్మిక పాఠశాల పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్. పెద్దగా చెప్దాం ఆమేన్. నేను మిమ్మల్ని ఒక మాట అడుగుతా, తమ్ముళ్ళారా చెల్లెళ్ళారా, ఒక మాట. రోజు దేవుని వాక్యం చదివే అలవాటు నీకుందా? తలకాయ దించొద్దు, నా వైపు చూస్తా. నేను రోజుకొచ్చి కనీసం రెండు అధ్యాయాలైనా చదువుతానండి, రోజుకొచ్చి మూడు అధ్యాయాలైనా చదువుతానండి, సంవత్సరానికి వచ్చి కనీసం ఒక్కసారైనా నేను బైబిల్ చదివి పూర్తి చేస్తానండి. ఆ దైవికమైన క్రమశిక్షణ నాకుంది. సంవత్సరానికి వచ్చి ఒక్కసారైనా నేను బైబిల్ చదివి పూర్తి చేస్తా, నాకు అలవాటు ఉంది అన్న వాళ్ళ చేతులు పైకెత్తండి. మీ అందరికీ దండాలు. దించొద్దు అప్పుడే. మరి తతిమ వాళ్ళు, తమ్ముడా శ్రీకాకుళం పైడి భీమవరం, నీకు ఫోన్తో ఆడుకునే అలవాటు ఉందా? ఈరోజు వదిలేసే తమ్ముడా, వద్దు. Thank you రా తల్లి, thank you.
వాక్యం నీకు త్రోవ చూపే స్తంభం. ఆమేన్ చెప్పాలి గట్టిగా, కొంచెం గట్టిగా. ఏ స్తంభం? ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకూడదు నీకు డైరెక్షన్ ఇచ్చేటువంటి, త్రోవ చూపేటువంటి స్తంభం. ప్రతి విషయంలో ప్రతి విషయంలో నీకు డైరెక్షన్ ఇస్తుంది. యేసయ్యకి మహిమ కలుగును గాక. పెద్దగా చెప్తాం ఆమేన్. ఉద్యోగ స్థలంలో ఎలా ఉండాలి? ఒకసారి ఉద్యోగంలో నాకు భలే టెన్షన్ అయిపోయింది. నాక తెలుగు తప్ప ఏదీ రాదు, ఇంగ్లీష్ అర్థం అవుద్ది కానీ మాట్లాడలేను. నా రిలీవర్ ఉన్నాడు, వాడు హైదరాబాదులో పుట్టి హైదరాబాదులో పెరిగి ఒక్క మాటలో చెప్పాలంటే బహుభాషా కోవిదుడు అనండి. మనం మాత్రం తెలుగు తప్ప ఏది రాదు. ఇద్దరం కలిసి ఏదన్నా ఒక పని చేసేవాళ్ళం. అయితే మా సార్ దగ్గరికి వెళ్ళి, మా ఎండి దగ్గరికి వెళ్ళి, మేనేజర్ ఏజీఎం దగ్గరికి వెళ్ళి, సార్ నేను ఇది చేశాను సార్ అనేవాడు. ఆయనేమో ఇంగ్లీష్లోనే మాట్లాడేవాడు. నేను అనుకునేవాడిని ఆయన పేరు విన్న తర్వాత ఈయన ఎక్కడో చైనా నుంచి వచ్చినట్టున్నాడేమో అనుకున్నా. ఆయన పేరు సాసూన్, సత్యసూర్య నాగన్ ససూన్. ఆయన చూసి నేను చైనా ఆయనేమో జపాన్ ఆయనేమో, పేరు సాసూన్ అని ఉంది, మన తెలుగులో మాట్లాడితే ఆయనకేం అర్థమైద్ది, నేను వెళ్ళేవాడిని కాదు. వీడు వెళ్ళి ఇద్దరం చేసింది కూడా నేనే చేశాను సార్ ఇది అని నా వైపు చూపిస్తా, అదేం లేదు సార్, ఒట్టిది సార్, అంతా నేనే చేసాను సార్, అదంతా డమ్మీ క్యాండిడేట్ సార్ అనేవాడు. ఆయన నన్ను ఎందుకు పనికిరానట్టుగా చూసేవాడు, ఆ అబ్బాయితో బాగా మాట్లాడేవాడు. ఈ టార్చర్ తట్టుకోలేక, ఛ ఈ ఉద్యోగం వద్దు, బతుకుంటే బలుసాకైనా దీన్ని బతకొచ్చు, ఊపిరుంటే ఉప్పమ్ముకో అనండి. కష్టాల మధ్యలో ఇయే గుర్తొస్తాయి. ఊపిరుంటే ఉప్పమ్ముకొనైనా బ్రతకొచ్చు, ఏమైనా ఈ ఉద్యోగంలో టెన్షన్, నేను రిజైన్ చేసేస్తా, ఉద్యోగం మానేస్తా, వద్దు టెన్షన్ అని ఏడ్చుకుంటా డ్యూటీకి వెళ్ళా. ఏడ్చుకుంటా డ్యూటీకి వచ్చి రేపు రిజైన్ చేయాల్సిందే. ఆ రోజు వాక్యం చదివేటప్పుడు బైబిల్లో ఒక మాట నాకు గుర్తొచ్చింది. ఓర్పు గొప్ప ద్రోహ కార్యాలు జరగకుండా చూస్తుంది. నీ ఉద్యోగ స్థలంలో తొందరపడి నువ్వు నిర్ణయం తీసుకోవద్దు, ఓర్పు ద్రోహ కార్యాలు జరగకుండా చూస్తుంది అని రాసింది. అంటే ఆ రోజు నాతో దేవుడు ఏం మాట్లాడినట్లు? రిజైన్ చేయమనే కదా, అంతే కదా? పెద్దగా చెప్పాలి తల్లి, రిజైన్ చేయమనే కాదు కదా, ఓర్చుకోరా, నాలుగు రోజులు ఓర్చుకో, ద్రోహకార్యం జరగదు, నీ పట్ల నేను మేలు చేస్తా అన్నట్లుగా దేవుడు మాట్లాడాడు. నేను మనసులో అనుకున్నా, ప్రభా పరలోకంలో ఉన్న మీకేం తెలుసయ్యమ్మా బాధలు, లోకంలో ఉండే మాకు తెలుస్తాయ్యా టార్చర్ అని అందామా? యేసు ప్రభు వారికి లోకంలో ఉన్న బాధలు తెలుసా తెలీదా? నూటికి నూట యాభై శాతం తెలుసు. ఎందుకు? ఆయన శరీరధారిగా లోకానికి వచ్చాడు. వచ్చాడా లేదా? మన వల్లనే అన్ని విషయాల్లో ఆయన శోధించబడ్డాడు. అవునా కాదా? తిరస్కారం ఎట్లుంటుందో ఆయనకు తెలుసు, అవమానం ఎట్లుంటుందో ఆయనకు తెలుసు, నింద ఎట్లుంటుందో అన్న తెలుసు, సూటిపోటి మాటల బాధ ఎంత బాధ పెట్టిందో అన్నీ ఆయనకు తెలుసు. మా బాధలు మీకేం తెలుసు అయ్యా అందామా? ఆయన పైనుంచి చూసి, ఒరే అబ్బాయి ఆ బాధలన్నీ నాకు తెలుసురా, మరి ఇంతకేమంటావు ప్రభువా? ఓర్చుకో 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 అన్నాడు. ఆరు నెలలు టార్చర్ ఓర్చుకున్నా. ప్రమోషన్ పీరియడ్ వచ్చింది. విచిత్రం ఏంటో తెలుసా? నా కొలీగ్ని ఆ డిపార్ట్మెంట్ నుంచి పూర్తిగా తీసేసి ఆ డిపార్ట్మెంట్కు దేవుడు నన్ను ఇన్ఛార్జిగా చేశాడు. ఇన్ఛార్జిగా చేశాడు. వాళ్ళందరూ వచ్చి సార్ సార్ ఎవరు కరెక్టో ఎవరేంటో నాకు తెలుసులే అని చెప్పి ఎందుకు పనికిరాను అని అనుకున్న నన్ను ఆ డిపార్ట్మెంట్కి నేను రిజైన్ చేసి సేవకు వచ్చే వరకు ఆ డిపార్ట్మెంట్కి ఇన్ఛార్జిగా ఉండేవాడిని. అంటే ఉద్యోగ స్థలంలో ఎలా బ్రతకాలి, నాకు త్రోవ చూపిన నా వైపు చూడాలి, నాకు త్రోవ చూపిన స్తంభం ఏది? వాక్యం. విను, నువ్వు రోజు బైబిల్ చదివితే ప్రతిరోజు మాట్లాడతాడు, ప్రతిరోజు మాట్లాడతాడు. చదివే మనస్సు నీకు ఉండాలి కానీ, తల్లి సుజాత బాగున్నావమ్మా, చదివే మనస్సు నీకు ఉండాలి కానీ, చదివే మనస్సు నీకు ఉండాలి కానీ ప్రతిరోజు నేనంట అమ్మ చెప్పలేని విషయాలు కూడా దేవుడు చెప్తాడు, నాన్న చెప్పలేని విషయాలు కూడా దేవుడు చెప్తాడు, లోకంలో ఏ పండితుడు చెప్పలేని విషయాలు వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. అసలు నేనంట ఇలాంటి ధర్మశాస్త్రం, ఇలాంటి ధర్మ విధులు కలిగిన మనం ధన్యులు, ధన్యులు. పెద్దగా చెప్తా మేమేన్. రెండవ త్రోవ చూపే స్తంభం ఏంటో తెలుసా? బైబిల్లో రాసి ఉంటుంది, వినండి వినండి. త్రోవ చూపే స్తంభం, ఇటు వెళ్ళు పలానా చోటకి వెళ్తావు, ఇటు వెళ్ళు పలానా చోటకి వెళ్తావు, ఇదిగో ఇటు వెళ్ళు అని మనకు త్రోవ చూపే స్తంభం. ఇది గమనించండి, ఈ రోజుల్లో త్రోవ చూపే స్తంభాలు సైన్ బోర్డు అవసరంలా. గూగుల్ అమ్మ తల్లి సెల్లులో ఉంది, అదే రూట్ మ్యాప్. ఒకరోజు ఆ రూట్ మ్యాప్ పట్టుకుని వెళ్ళాం.
అద్భుతం చెప్పంటారా? ఇంకొక రెండు నిమిషాలు కనుక గడిచి అది చెప్పిన త్రోవలో కనుక వెళ్ళుంటే ఈరోజు మీకు కనపడేవాళ్ళం కాదమ్మా. సాక్షాత్తు నదిలోకి తీసుకెళ్ళిపోయింది. రెండు పర్యాయాలు అట్లా జరిగింది. ఒకసారి ఏలూరు దగ్గర జగన్నాథపురం దైవజనులు సాల్మన్ రాజాయ్య గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఈ గూగులమ్మ తల్లి చూపించిన రూట్లో వెళ్ళాం. చివరికి ఎక్కడికి వెళ్ళామో తెలుసా? ఆ పక్క ఏమిటి ఏలూరు దగ్గర కాలువ ఒకటి ఉంది కదమ్మా, ఏ కాలువ తల్లి అది? బుడమేరు ఏదో ఏదో ఆ కా అదంటది కుయ్యం కుయ్యం, ఇటే ఎల్లు ఇటే ఎల్లు. ఓ గూగులమ్మ తల్లి నా పేడ వినండి వినండి వినండి. ఇది మోసం చేస్తుంది, సైన్ బోర్డు మోసం చేస్తుంది. నా దేవుని వాక్యం ఎప్పుడు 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 నేను మోసం చేయదు. త్రోవ చూపే స్తంభాన్ని నిలవబెట్టుకో. క్రైస్తవ జీవితంలో రెండవ త్రోవ చూపే ఆధ్యాత్మిక స్తంభం పరిశుద్ధాత్మ దేవుడు. యెషయా గ్రంథంలో రాయబడి ఉంటుంది, చూడండి అన్నమాట. యెషయా గ్రంథం, ఇదే త్రోవ దీనిలో నడువు, ముప్పయో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అందరూ మీ బైబిల్ తెరిచి ఆ మాట టిక్ చేసుకోండి ఒకసారి, మీకు అవకాశం ఉంటే. అందరూ మీ బైబిల్ తెరిచి చూడండి ఆ మాట నాతో కలిసి. మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ దీనిలో నడువుడి అని మీ వెనక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. మరొకసారి మరొకసారి మరొకసారి, ఇదే త్రోవ దీనిలో నడువుడని నీ వెనక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. నీ వెనక నుంచి నీ చెవులకు వినబడతాయి, నీలో నుంచి నీ అంతరంగం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడతాడు. ఈ త్రోవ చూపే స్తంభం ఏదో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు. దైవజనమా, నువ్వు జీవితంలో అడుగులు వేసేటప్పుడు నువ్వు పరిశుద్ధాత్మ పొందుకొని ఆ ఆత్మ నింపుదలతో బ్రతుకుతూ పరిశుద్ధాత్మ స్వాధీనంలో నువ్వు జీవిస్తే ఈ త్రోవలో వెళ్ళొచ్చో వెళ్ళకూడదో ఆత్మదేవుడు నీకు బయలుపరుస్తాడు. ఆమేన్. ఇంకోసారి చెప్దాం, ఆమేన్. ఒకసారి ఒకసారి ఆయనది ఇంటర్మీడియట్ అయిపోయింది.
ఇంజనీరింగ్ కోసం ప్రిపేర్ అవుతున్నాడు. ఎంసెట్ ఆ రోజుల్లో రాసేవాళ్ళు. ఎంసెట్ రాసిన తర్వాత సహజంగా ఎవరిని అడిగినా ఆ రోజుల్లో త్రిబుల్ ఈ అంటారు కదా, త్రిబుల్ ఈ ఈసీ. ఇప్పుడైతే లెగిస్తే కంప్యూటర్ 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 కంప్యూటర్, అందరూ ఏది గోల పెడితే అదే నారాయణ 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 అన్నారనుకోండి, ఆ గోలే మన గోలు అవుతుంది. ఇంకోసారి చెప్తాను, వాళ్ళ అబ్బాయి డాక్టర్ అయ్యాడట, వాళ్ళ అబ్బాయి డాక్టర్ అయ్యాడట, వాళ్ళ అబ్బాయి డాక్టర్ అయ్యాడట, ఆ గోలే మన పిల్లలకు గోలైపోద్ది. వాళ్ళ అబ్బాయి ఇంజనీర్ అయ్యాడట, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాడట, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాడట, ఆ గోల పద్దాకల ఇంటా ఉంటాం చూసారా, నారాయణ నారాయణ వన్ టూ అని అడ్వర్టైజ్మెంట్ చూశారనుకో, నువ్వు తల తాకట్టు పెట్టైనా ఆడు నారాయణ. నువ్వు అందులో జాయిన్ చేస్తే వాడికి ఏదో చైతన్యం వస్తుంది అనుకుని, చైతన్యం వస్తుందని చైతన్యం చైతన్యం వస్తుందని చదువుల్లో చైతన్యంలో జాయిన్ చేస్తే వాడికి చైతన్యమే లేకుండా పోద్ది. ఎందుకు? అందరి గోల మన గోలవుతుంది. బిడ్డలారా, నీ పిల్లల మీద నీ మీద దేవునికంటూ ఒక ప్రత్యేకమైన ఉద్దేశం ఉంది. అదేంటో నువ్వు తెలుసుకోవాలి. అదేంటో నువ్వు తెలుసుకోవాలి. వాళ్ళు పలానా చదివించారు కోర్సు, మా అబ్బాయిని కూడా అదే చదివిస్తా, పలానోళ్ళు వాళ్ళ అమ్మాయి నా కోర్సు చదివించారు, నేను కూడా చదివిస్తా, వాళ్ళు పలానా స్కూల్లో జాయిన్ చేశారు వాళ్ళ పిల్లల్ని, మా పిల్లల్ని కూడా అలా జాయిస్తానని పది మంది గోల నీ గోలు కాకూడదు. నా మాట మీకు అర్థమవుతుందా? పది మంది గోల నీ గోలు కాకూడదు. నీ పిల్లల మీద దేవునికంటూ ఒక ప్రత్యేకమైన ఉద్దేశం ఉంది. నీ మీద దేవునికంటూ ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. మోకరించి, పరిశుద్ధాత్ముడా నాతో మాట్లాడవా? నా పిల్లల్ని ఏ స్కూల్లో జాయిన్ చేయాలి, ఏ కాలేజీలో జాయిన్ చేయాలి, నేను ఎటువంటి అడుగులు వేయాలి, ఏ హోటల్ పెట్టాలి, ఏ స్థలంలో పెట్టాలి, నువ్వు అడుగుతూ ఉండు. ఒక స్నేహితుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు, ఓ కొడుకుతో తండ్రి ముచ్చటించినట్లు ప్రతిదీ దేవుడు నీతో మాట్లాడటం ప్రారంభిస్తాడు. ఇదే త్రోవ, దీనిలో నడువని నీ అంతరంగంలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఆయన మాట్లాడటం ప్రారంభిస్తాడు. విన్నారు ఈ మాట? నీతో ఆయన మాట్లాడటం ప్రారంభిస్తాడు. అయితే బాధ ఏంటంటే, ఆయన దగ్గర కూర్చొని ఓపికతో కనిపెట్టే, నా వైపు చూడాలి, ఆయన దగ్గర కూర్చొని కనిపెట్టే అంత ఓపిక మనకుందా? నోరు తెరిచి చెప్పాలా లేదా?
అయిపోయింది, ఇది అయిపోయింది. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వాక్యం అనే త్రోవ చూపే స్తంభాన్ని నిలవబెట్టుకో. పరిశుద్ధాత్మ అనే త్రోవ చూపే స్తంభాన్ని నిలవబెట్టుకో. నిలవబెట్టుకున్న తర్వాత ఆ తర్వాత అంటాడు, చూడండి చూడండి, ఇజ్రాయేలు కుమారి సరిహద్దురాళ్ళు పాతించు, త్రోవ చూపు స్తంభాలు నిలవబెట్టు, నీవు వెళ్ళిన రాజమార్గము తట్టు నీ మనస్సును నిలుపుకో. ఏ మార్గం తట్టు? మనం నడిచే ఈ మార్గం క్రైస్తవ మార్గం, రాజమార్గం. ఇది దొడ్డి మార్గం కాదు, ఇది దొంగ మార్గం కాదు. ఏ మార్గం ఇది? ఈ రాజమార్గం మీదే నువ్వు మనసు పెట్టుకో అన్నాడు. అసలు రాజమార్గం అంటే ఏంటి? ఎన్నో విషయాలు ఉన్నాయి. మెట్టుకు రెండు మాటలు చెప్తా. నంబర్ వన్ చూడండి, సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం పంతొమ్మిదో వచనం. సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం పంతొమ్మిదో వచనం. నాతో కలిసి, సోమరి మార్గము ముండ్ల కంచె, యథార్థవంతుల త్రోవ రాజమార్గం. ఇంకొకసారి అందరు నా వైపు చూసి చెప్పండి తమ్ముళ్ళు, లేకపోతే స్క్రీన్ వైపు కనపడుతుంది కదా, మీ దగ్గర బైబిల్ ఉంది, టిక్ పెట్టుకోండి. అయినా ఒకసారి నా వైపు చూసి నాతో కలిసి చెప్పండి, సోమరి మార్గము ముండ్ల కంచె, యథార్థవంతుల త్రోవ రాజమార్గం. సోమరి త్రోవ ఎలాంటిదట? యథార్థవంతుల త్రోవ ఎలాంటిదట? మిమ్మల్ని అడుగుతా, యథార్థవంతుడంటే ఎవరు? మీ ఆలోచనలు ఎటూ బానియొద్దు. చదివిన రెండు మాటల్లోనే మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. ఎగైన్ ఇంకొకసారి ఇంకోసారి గాంధీ అన్న ప్రైజ్ the lord. నాతో కలిసి, సోమరి మార్గము ముళ్ళ కంచె, యథార్థవంతుల త్రోవ రాజమార్గం. చెప్పండి, దాని అర్థం ఏంటి? యథార్థవంతుడంటే ఎవరు? ఏమో మీరంతా అమెరికా వాళ్ళు. ప్రణతమ్మా నువ్వు చెప్పురా తల్లి.